విష్ణుర్ విష్ణుర్ విష్ణు ఇదం విష్ణుర్విచక్రమే త్రేధా నిధదే పదం. తెలుగులో ఒక ఛందస్సు ఉంది, చాలామందికి తెలిసి ఉంటుంది. ఉత్పలమాల, చంపకమాల. ఇక్కడ పెద్దవాళ్ళకి చిన్నప్పుడు చదువుకున్న పాఠాలు గుర్తొచ్చినా పర్వాలేదు. ఉత్పలమాల, చంపకమాల నిజానికి సంస్కృత శబ్దాలే, కానీ తెలుగు సాహిత్యం ఎక్కువ ఉత్పలమాలతో, చంపకమాలతో, శార్దూలం, మత్తేభం లాంటి ఛందస్సులు. దేశీయ ఛందస్సులు ఏంటంటే ఆట వెలది, తేటగీతి, రగడ, ఇవన్నీ దేశీయ ఛందస్సులు. ఇవి కొంచెం సంస్కృత జన్యము లేనివి. ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మత్తేభం. శార్దూలంలో శ్లోకాలు ఆదిశంకరులు శివానంద లహరిలో కూడా మనకు కనబడుతుంటాయి. అయితే ఉత్పలమాల అనబడే తెలుగు ఛందస్సు మన దాశరథి శతకమంతా ఉత్పలమాలతోనే, అడుగడుగున అక్కడక్కడ చంపకమాల, రెండిటికి ఇంచుమించు ఒకే లక్షణం ఉంటుంది. దానికి మొదట గురువు ఉంటే చంపకమాలకు మొదట రెండు లఘువులు వస్తాయి, అంతే. ఉత్పలమాల, చంపకమాల. చిత్రం ఏంటంటే ఇది అంతా ఉత్పలమాలే రాశారు ఈయన ఇక్కడ. పైగా సంస్కృత శ్లోకాల్లో ప్రాసనియమం యతినియమం ఉండదు, అది కూడా తెలుసుకోవాల్సింది. ఈయన ప్రాసనియమం యతినియమం తెలుగు పద్యాలకు ఉంటాయండి, సంస్కృతంలో ఉండవు ప్రాసనియమం యతినియమం. కానీ ఈయన ఆ రెండు పాటించాడు ఇందులో. అంటే సంస్కృతంలోనే తెలుగుకు బాగా అలవాటైపోయిన ఉత్పలమాలనే ఛందస్సు తీసుకుని ఆ యతిప్రాస నియమాలు పాటిస్తూ రచించాడు. అంటే తెలుగు అంటే ఆయనకి ఇష్టమని మొదటి రోజు చెప్పుకున్న మాట గుర్తుందిగా, ఆంధ్రత్వం ఆంధ్ర భాష చ నాల్పస్య తవ ఫలముని. అందుకే తెలుగుని ఏ విధంగా ఆదరించాడో మనం గ్రహించాం. ఇది ముందుగా స్తుతి చేస్తూ ఒక జీవుడి వేదన ఇందులో కనబడుతుంది. జీవుడి వేదన అంటే సాధకులందరి వేదన. సాధన గట్టిగా చేస్తున్నామని నిజమైన సాధకుడు గట్టిగా అనలేడు, ఎందుకంటే ఎన్ని అవరోధాలు తెలుస్తూ ఉంటే అసలు గమ్యానికి. అలాగా నిరుత్సాహపడకూడదు. మార్గములు ఎన్నో మనకున్నాయి తరించడానికి. ఒకటి మనకు బాగా తెలిసింది కర్మ మార్గం, ఉపాసనా మార్గం, జ్ఞాన మార్గం. జ్ఞాన మార్గం అంటే విచారణా మార్గం. ఒక మార్గంలో ఉన్నప్పుడు ఇది కష్టమేమో అని అది సులభం అనిపిస్తుంటుంది. అక్కడికి వెళ్తే అది కష్టం అనిపించి ఇది సులభం అనిపిస్తుంటాయి. కానీ దేని కష్టాలు దానికి ఉంటాయి. కష్టం లేకుండా సాధన ఎలా అవుతుందండి? సులభంగా ఏదీ రాదు, కష్టపడితే వస్తుంది. సామాన్యమైన వస్తువుకు దొరకాలన్నా కష్టపడాలి, అలాంటిది అసామాన్యమైన భగవంతుడు దొరకాలంటే ఎంత కష్టపడాలి. పైగా అది దొరికితే అది సంపూర్ణమైన సమాధానం, అనేక జన్మలకి అది గమ్యం. ఎన్ని అది చేరక మరి జన్మలే ఉండవుగా, మరి అలాంటి పొందాలంటే ఎంత కష్టపడాలి. అందుకే తేలిగ్గా అనుకోవద్దు. క్షురస్య ధార అంటుంది ఉపనిషత్తు, కత్తివాదర మీద నడక లాంటిదిట. అయితే కంపేరిటివ్గా దాని మీద సులభం దీని మీద సులభం అనిపిస్తుంది, కానీ ఏ మార్గము సులభం కాదు, సాధన చేయవలసినదే. ఆ సాధన ఉత్సాహంతో చేయాలి. కష్టం ఉంది కదా అని మానేస్తామండి. నడవడానికి బద్ధకం వేసిన వాడు పక్క వీధిలోకి వెళ్ళడానికైనా కష్టమని వర్ణిస్తాడు, దానికి ఏం చేస్తాడు? అది బద్ధకం అసలు కారణం. అది జయిస్తే కానీ ఏది సాధించలేమనుకోండి. మొత్తానికి ఒక జీవుని వేదన అనేది చాలా గొప్ప విషయం. అందులో పరమాత్మ కావాలని తప్పించేటటువంటి వాడికి మాత్రం అడుగడుగున అనేక అయోమయాలు కనబడుతుంటాయి. అప్పటికది బాగున్నట్టు అనిపిస్తుంది, ఇది కాదేమో అనిపిస్తుంటుంది. ఇలాంటి ఆ మీమాంసలన్నీ కూడా ఈ శ్లోకాల్లో చక్కగా చూపిస్తారు ఇక్కడ.
శ్రీమదనంత భవ్య గుణసీమ సమాదృత దేవతానతే సోమకళావతంస ఘన సుందర కంధర బంధురాకృతే కామిని కామ భీమ నిజ కామిత దానలసన్ మహాపతే సమజ చర్మ చేల శివ శంకర మామవ పార్వతీపతే. ఇది కేవలం ప్రారంభ శ్లోకం కనుక ఇందులో మీమాంసలు పెట్టకుండా సంబోధనలతో స్వామిని కీర్తిస్తున్నారు. శ్రీమదనంత భవ్య గుణసీమ, అనంతములైన దివ్య గుణములు కలిగిన వాడు నువ్వు. పైగా నిన్ను మించిన గొప్ప గుణాలు ఇంకెక్కడ లేవు. అందుకే గుణసీమ అంటే గుణాలకు హద్దు వంటి వాడవు. ఆ గుణములు లోక కళ్యాణకరములై భక్తజన వాత్సల్యంతో కూడినటువంటి కరుణా మొదలైన అనంత గుణములతో ఉన్నటువంటి వాడు. సమాదృత దేవతానతే, ఆయన గుణములు తెలిసిన వారు గనక దేవతలందరూ ఆయనకి ఆదరించి నమస్కరిస్తూ ఉన్నారు. సోమకళావతంస, ఇది అర్థమవుతుంది. ఘన సుందర కంధర బంధురాకృతే, పైగా దట్టమైన నల్లదనం ఆయన కంఠంలో ఉంది. అది నిజానికి తెల్లని శివుడికి ఆ నల్లని మచ్చ మచ్చే అయినప్పటికీ సుందరంగా ఉంది అక్కడ. ఎందుకంటే వికారోపి శ్లాఘ్య అనొక మాట పుష్పంతులు వారు చెప్తారు. మహాత్ములు లోక కళ్యాణం కోసం చేసిన ఒక పని వల్ల ఏర్పడిన వికారం కూడా కీర్తించదగ్గ అందంగా మారిపోతుందని. అందుకే తెల్లని కంఠం విషాన్ని పెట్టుకోవడం వల్ల నల్లగా మారి నీలకంఠంగా ఉండడం కూడా సుందర అన్నారు ఇక్కడ. అలాంటి సుందరమైన కంధరం, దానితో కూడిన బంధురాకృతి అంటే నేను చెప్పినట్టు సచ్చిదానంద సాంద్ర శరీరుడైన కామి నికామ భీమ. కామి నికామ భీమ అంటే ఎవరు గొప్ప కాముకులో వాళ్ళ పట్ల భయంకరంగా ఉంటాడు. ఎందుకంటే సర్వపాపాలకు మూలం కామమే కదా. కానీ కాముణ్ణే దగ్ధం చేసిన వాడు పాపమూలమైన కాముల పట్ల భయంకరంగా ఉంటాడు. కానీ నిజకామిత దాన లసన్మహాపతే, తన భక్తులు కామములు మాత్రం తీర్చుతట. అంటే చెప్పడం ఏంటంటే ధర్మ విరుద్ధమైన కామాన్ని దగ్ధం చేస్తాడు, భక్తుడు కోరుకునే ధర్మబద్ధమైన కామములను తీర్చుతాడు. అంతేగా నీ కోరిక తీర్చను అంటే భగవంతుని ఎవడు పూజిస్తారండి ఇక్కడ? అది ధర్మవిరుద్ధం కాకూడదు. ధర్మసమ్మతమైన కోరికనైతే తప్పకుండా తీర్చుతాడు. సామజ చర్మచేల గజ చర్మాంబరధారి శివ శంకర మామవ పార్వతీపతే. ఇక్కడ రెండు నామములు స్వామి యొక్క శుభలక్షణాన్ని చెప్తున్నాయి. చిత్రం ఏంటంటే శివకర్ణామృతంలో మనం చూస్తుంటే ఎక్కువగా అమ్మవారితోనూ శివుడినే చూపిస్తూ ఉంటారు. అది ఉత్కృష్ట సంప్రదాయం. అది ఒట్టి శివుడిని కాకుండా అమ్మవారితో కలిపి స్తుతించడం అనేటువంటిది శ్రీ విద్యా సంప్రదాయంలో కూడా శివశక్త్యాత్మకమైన స్వరూపం. అది ఇక్కడ ఈ లక్షణము మనకి శివానంద లహరిలోనూ కనబడుతుంది, సౌందర్య లహరిలోనూ కనబడుతుంది. ఈ మహానుభావుడు కూడా ఆ కోవలో వచ్చినటువంటి వాడు గనక. పైగా ఇక్కడ నిజకామిత దాన అన్నమాట మరికొంచెం ఆలోచిద్దాం. నిజ అంటే తనవారు, తనవారైన వారు కోరుకునే కోరికలు తీర్చుదట. కానీ ముందేం చెప్పారు? కాముల పట్ల భయంకరుడు అన్నాడు. ఇక్కడ ఇంకొక అర్థం, నిజకామిత అంటే ఎవరు స్వస్వరూపాన్ని కోరుకుంటారో, ఆత్మజ్ఞానాన్ని కోరుకుంటారో వారికి దాన్ని ఇచ్చేవాడు అని అర్థం కూడా చెప్పుకోవచ్చు. ఆత్మజ్ఞానం కూడా ప్రదానం చేసేవాడు. నిజ అంటే తన, తనను తాను కోరుకునుట అంటే స్వస్వరూపాన్ని కోరుకునుట, ఆత్మ సాక్షాత్కారాన్ని కోరుకునే వారికి దాన్ని ఇచ్చువాడు అన్నారు. తర్వాత శ్లోకం కూడా సంబోధనలో ఉన్న అద్భుతమైన భావబంధనం శ్లోకం ఇది. అంటే పారాయణ చేసుకోవచ్చు అన్న శ్లోకమని ఇక్కడ చెప్పడం జరుగుతుందండి. 368 శ్లోకమని చెప్పకపోయినా కొన్ని ముఖ్యమైనవి పారాయణ చేసుకోగలిగినవి చెప్పడం జరుగుతుంది. సర్వశరీరగస్త్వమసి సర్వనియామక ఏవ ఏక ఏవ సన్ సర్వవిదాదిదేవహర సర్వదృగీశ్వర సర్వరక్షిత సర్వసమశ్చ మామవతు సన్నతమేవముపేక్షసే కథం సర్వభవోగ్ర భీమ శివ శంకర మామవ పార్వతీపతి. ఇందులో సర్వ అనే శబ్దంతో రచన జరిగింది. ఎప్పుడైనా సర్వభావనతో భగవంతుని ఉపాసించిన వాడికి సిద్ధి బాగా లభిస్తుంది అని శాస్త్రం చెప్తున్నమాట. ఈ మాట భారతంలో భీష్ముడు చెప్తాడు. సర్వ, మనకి విష్ణు శాస్త్రంలో కూడా సర్వనామం వస్తుంది. శర్వ వేరు, సర్వ వేరు, రెండున్నాయని తెలుసు కదా. మూడున్నాయి, శాశాస మూడు ఉంటాయి. ఉచ్చారణ జాగ్రత్తగా తెలుసుకోవాలి. కనుక సర్వము అంటే సమస్తము, సమస్తము భగవంతుడే అనేటువంటి భావంతో ఆరాధించిన వాడే సంపూర్ణ జ్ఞానాన్ని పొందుతాడు తెలుసుకోవాలి. అంటే భగవంతుడు ఏదో ఒకటి కాదు, ఎక్కడో ఉంటాడని కాదు, సర్వము భగవానుడే. ఆ సర్వభావనతో స్తోత్రం చేయడం గొప్ప విశేషం. ఆ సర్వభావన ఇందులో చూపించారు ఆయన. సర్వశరీరగ త్వమసి. సర్వశరీరగ అంటే సర్వశరీరముల్లో ఉండేవాడు ఆయన. శరీరాలన్నీ ఒకటి కావు, ఎవడి శరీరం వాడిదే. ఒకడికి తలనొప్పి వస్తే పక్కవాడికి రావాలని చెప్పనవసరం లేదు. కానీ సర్వశరీరముల్లో చైతన్యముగా ఉండేవాడు మాత్రం ఒక్కడేగా. అందుకే సర్వశరీరగస్త్వమసి సర్వనియామక ఏవ. నువ్వు సర్వనియామకుడు అంటే సర్వమును నియమించేవాడివి, నడిపేవాడివి. ఏక ఏవ, పైగా నువ్వొకడివి ఇంకోటి కూడా ఉన్నాడయ్యా అని చెప్పడానికి లేదు, నువ్వు ఒక్కడివే. ఏక ఏవ సర్వనియామక, నువ్వు ఒక్కడివే సర్వనియామకుడుగా ఉంటున్న, సన్ అంటే ఉంటున్నవాడివై.